హీరో గారిని తన్ని తరిమేస్తే జీవితంలో సినీ నటులు రాజకీయాల్లోకి రారని, రాకుండా చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని పవన్ కళ్యాణ్ ఉద్దేశించి మాజీ మంత్రివర్యులు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం అన్నారు.
ఆదివారం మండల కేంద్రమైన కిర్లంపూడి ముద్రగడ స్వగృహంలో పిఠాపురం నియోజకవర్గానికి చెందిన పలు గ్రామాల ఆర్యవైశ్య కులస్తులు, చేనేత వర్గస్తులు భారీ సంఖ్యలో ముద్రగడను మర్యాదపూర్వకంగా కలిశారు. వచ్చిన వారందరినీ ముద్రగడ కుమారుడు ముద్రగడ గిరిబాబు సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి ముద్రగడ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వస్తున్న అపూర్వ ఆదరణ చూసి ఓర్వలేక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తుదముట్టించేందుకు ప్రతిపక్షాలు కుట్ర పన్నాయని ఆరోపించారు. అధికార దాహం కోసం హత్య రాజకీయాలు చేయడం మంచి పద్ధతి కాదన్నారు. జగన్పై హత్యాయత్నం బాధాకరమన్నారు. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని తీవ్రంగా ఖండించాలన్నారు. పిఠాపురంలో హీరో గారిని తన్ని తరిమేస్తే జీవితంలో సినిమాలు, నటులు రాజకీయాల్లోకి రారని, రాకుండా చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ముద్రగడ అన్నారు. హైదరాబాద్లో ఉండి సంవత్సరానికి ఒకసారి వచ్చే పవన్ కళ్యాణ్ను కాకుండా స్థానికంగా ఉండి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే వంగా గీతను ఎమ్మెల్యేగాను, చలమలశెట్టి సునీల్ను ఎంపీగాను అఖండ మెజార్టీతో గెలిపించాలని ముద్రగడ వారిని కోరారు. 175 నియోజకవర్గాల్లో పిఠాపురం నియోజకవర్గం మొదటి స్థానంలో ఉండేందుకు ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలని ముద్రగడ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గణేశుల రాంబాబు, గణేశుల లక్ష్మణరావు, గౌతు స్వామి, ఓరుగంటి గోపాలం తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన పెద్దలకి, పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం అండి. అలాగే మిగతా పెద్దలందరికీ నమస్కారం. గతంలో మన జగనన్న గారు కూడా ఇంచుమించు పార్టీ పెట్టిన కాంచి తిరుగుతున్నాం.
కాపీలు రా. తట్టుకోలేం కదా, రెండు పూటలు కూలి చేయలేం కదా.
అది పెద్ద విలేజ్ అయితే ఏంటి, పెద్ద అడగచ్చు సార్. నాలుగైదు విలేజ్లు కలిపి ఒక చోట పెట్టుకుంటే పెద్ద అడగచ్చు సార్. చిన్న విలేజ్లు పెద్దది అడగచ్చు.
అప్పటి నుంచి కూడా ఇది జాబితా అయిపోయిందండి. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత దీని మీద దృష్టి పెట్టలేదండి. తర్వాత జగన్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ టైలర్స్ అందరినీ గుర్తించి జగనన్న చేదోడు పథకం కింద 10,000 రూపాయలు మాకు ఇవ్వడం జరిగిందండి. వారికి ధన్యవాదాలు. అలాగైతే ఇప్పుడు మా సొసైటీలు ఇంప్లిమెంట్ చేయించలేదండి మన జగన్మోహన్ రెడ్డి గారు. దాని మీద రాష్ట్రం అంతా కూడా పోరాడుతున్నామండి. ఇప్పుడు ప్రతి జిల్లా నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి జిల్లాలో
సొసైటీ వాళ్ళు ఫార్మ్ అయ్యారు సార్.
ఏమండి?
సొసైటీని ఫార్మ్ చేయడం వల్ల లాభాలు.
ఒకసారి పక్క అలా ఉండాలి, అలా ఉండాలి సార్ పక్క.
ఒకసారి
సురేష్ అండి, శివ సార్.
అంటే మన భోజనం పిలిచారు కదండి, ఈయనండి. పక్కన మళ్ళీ మళ్ళీ ఇంకోసారి పెద్ద భోజనం కూర్చోమని స్వామి ఫోటోలు అదే సార్, దుఃఖాలు ఉండాలి సార్ అన్నాడు. పెద్ద బాధ్యత వహించమని సాధించుకోవాలని రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లోనూ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పిఠాపురం నెంబర్ 1గా ఉండాలని కోరుకుంటున్నాను. వారు పులివెందుల కాదండి, పులివెందుల రెండో స్థానం, మొదటి స్థానం మన పిఠాపురం. ఎంచేతంటే హీరో గారిని తన్ని తరివేస్తే మళ్ళా జీవితంలో సినిమా నటులు రాజకీయాలు రారండి. రాకుండా చేయవలసిన బాధ్యత ప్రజలందరి మీద ఉందండి. ఎంచేతంటే అండి, వీళ్ళు షూటింగ్ల కోసం ఎమ్మెల్యే పదవి కావాలంట అర్జెంటుగా. ప్రజలు సేవ చేయడం కోసం కాదండి పదవులు, వారు షూటింగ్లోకి వెళ్ళడం కోసం ఎమ్మెల్యే పదవి కావాలి. మనం నాశనం అయిపోవాలా, మాకు కష్టం వస్తే ఎవరు చెప్పుకోవాలా? హైదరాబాద్ చెప్పుకోవాలండి, షూటింగ్లో బెంగళూరు నుండి చెప్పుకోవాలా, షూటింగ్లో లండన్లో నుండి చెప్పుకోవాలా, ఎక్కడ చెప్పుకోవాలి మనం? స్థానికంగా ఉన్న వాళ్ళు మనం ఎన్నుకుంటే మనకు అందుబాటులో ఉంటారన్నయ్య. వారి చేత పలు కార్యక్రమాలు చేయించుకోవాలన్నయ్య. ప్రజల్లో చైతన్యం విపరీతంగా వచ్చింది. నాయకుల కన్నా ప్రజలు చాలా తెలివైన వాళ్ళండి. మంచి చెడు తెలుసుకోగల శక్తివంతులు ప్రజలు ఈరోజు అయ్యారన్నయ్య. అయ్యా చూస్తూ ఉన్నారు సినిమా నటుల యొక్క ఉపన్యాసాలు. పిఠాపురం ప్రజలు డబ్బు కమ్ముడైపోతారటండి. అయ్యా 1,00,000 రూపాయలు చెప్పుడు ఇచ్చేస్తారని జగన్ గారు, వీరేమో చెప్పడం అండి అయ్యా. అయినా సరే 3 లక్షల మెజార్టీతో గెలుస్తారంటున్నారు. ఉన్నాయా 2 లక్షల చిల్లర లేవు, 3 లక్షల మెజార్టీతో గెలుస్తూ ఉంటున్నారు. అయ్యా ఇది మన పిచ్చోళ్ళు చేస్తున్నారు సార్. మొఖాన్ని రంగు వేసేసుకోనండి, పిచ్చోళ్ళు చేస్తున్నారు. అయ్యా మనం జాగ్రత్త పడటం కాదండి, మన పిల్లల్ని కూడా జాగ్రత్త పరచాలండి. దైదక్కలు ఆడుతున్నారు, పిల్లల జీవితాలు పాడైపోతున్నాయి. అన్ని కులాల పిల్లలు పాడవుతున్నారు. పెద్దలు కొంచెం కంట్రోల్ చేయాలి. చేసి వాళ్ళని ఒక దారి తీసుకురావడం కోసం, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టడం కోసం మీరు రోడ్డు మీద రండి. గీత గారు మీకు బాగా పరిచయస్తులే. సునీల్ గారు అయితే ఆర్థిక సంపన్నులు, ఆయన కూడా మనకి చేయూతగా ఉంటాడండి. కావాల్సిన పనులు చేయించుకుందామండి అయ్యా. యువతని పాడే దిశగా వెళ్లకుండా మంచి మార్గంలోకి తీసుకెళ్ళేలాగా మీరు ట్రైనింగ్ ఇవ్వాలండి అయ్యా. రోడ్డు మీద ఏ కులస్తులు తిరిగినా ఏ తప్పు అది తిరుగుతావిటి, వ్యాపారం పెట్టుకో అని చెప్పి సలహా ఇవ్వాలండి. పెద్దలు ఇచ్చి వాళ్ళని దారిలో పెట్టాలండి అయ్యా. ముఖ్యమంత్రి గారు మన మీద ప్రత్యేక దృష్టి పెడతారండి. పెట్టేలాగా మనం చేసుకోవాలండి. 175కి ఒకటో స్థానంలో మనం ఉండాలండి అయ్యా. జీవితంలో సినిమా వాళ్ళు ఇంక వెళ్ళకూడదు ప్రజల్లోకి, మనం కాదని అనే పరిస్థితి వాళ్ళకి కలగజేయాలండి అయ్యా. వారు రంగేసుకోవడం కోసము, షూటింగ్ కోసము ఎమ్మెల్యే పదవులు కావాలంటున్నాయి అయ్యా. వారు గెలిస్తే స్వచ్ఛమైన నీరు కాదండి, స్వచ్ఛమైన జలసాపానీయం ఇస్తారటండి. జలసాపానీయం అంటే సారా అండి, స్వచ్ఛమైనది ఇస్తారటండి అయ్యా. స్వచ్ఛమైన నీళ్ళు అయితే ఇల్లు, ఇళ్ల స్థలము, సిమెంట్ రోడ్డు, ఇంకోటో ఇంకోటో చెప్పాలి తప్ప స్వచ్ఛమైన అయ్యా సారా ఇస్తా అని చెప్పేసి చెప్పడం ఎంతవరకు సబబు ఆలోచించండి అయ్యా. అయ్యా. మిగతా.